ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 132వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న చతుర్విధ పురుషార్థాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ధర్మ, అర్థ, మోక్ష, కామ అంటూ మనం చెప్పుకుంటూ ఉన్నాం. ధర్మయుతంగా జీవించాలి, దానివల్ల చివరికి వచ్చేటువంటి మోక్షం అనేది ఆటోమేటిక్గా వస్తుంది మనకి అనుకుంటున్నాం. సో ధర్మయుతంగా జీవించినప్పుడే ఈ మానవ జన్మ యొక్క సార్థకత దానికి విలువ మనం కట్టలేం. ఎందుకని? ఎప్పుడైతే ధర్మయుతంగా నువ్వు జీవిస్తావో ఈ సృష్టి యొక్క రహస్యం మొత్తం కూడా తెలుసుకోవాలని ఒక ఆసక్తి పెరుగుతుంది. ఈ సృష్టికి నియతి ఉంది, నియంత ఉన్నాడు. మరి నియతి నియంత ఉన్నప్పుడు ఎవరు దానికి, ఆయన ఎక్కడుంటాడు అనే ప్రశ్న పడుతుంది. ఎప్పుడైతే ప్రశ్న పడిందో దానికోసం మరలా సద్గురుని ఆశ్రయిస్తావు, మరలా దాని గురించి తెలుసుకుంటావు. ఆయన ఇక్కడ అక్కడ ఉండేవాడు కాదు, సర్వవ్యాపి ఆయన. ఈ సృష్టి అంతా కూడా నిండి నిబిడీకృతమైన వాడు ఆ పరమేశ్వరుడు. ఈ సృష్టి అంతా వ్యాపించి ఉన్నాడు అంటే రెండవ లేదనేది కదా అర్థం. మనది అంతా తానైనప్పుడు నీవు వేరుగా ఎలా ఉంటావు? ఉన్నదంతా కూడా పరమేశ్వర స్వరూపమే అంటున్నాడు కదా. అణువు కూడా ఆయనే నిండి ఉంటాడని చెప్పినప్పుడు నీవు ఆయనకన్నా వేరుగా ఎలా ఉంటావు? అప్పుడే నీకు ప్రశ్న పడుతుంది ఇది. అదే తత్వమసి. ఈ ఒక్కదాని గురించి ఆలోచన చేస్తే చాలు మనకి. ఏది వచ్చినా కూడా తన నుంచే వస్తుంది. అంటే మనం బ్రహ్మం అనే పేరు పెట్టుకున్నాం, ఆ బ్రహ్మం నుంచే వస్తుంది. దాని గురించి రెండవది వచ్చే పనే లేదు కదా. అప్పుడేంటి? ఆత్మ, ఆ చైతన్యం ఏదుందో అది నీవే, రెండవది కాదని నీకు అర్థం అవుతుంది.
ఉన్నది అంతా ఉన్నది ఆయనే అంటున్నావు కదా, మరి నాకు తెలియటం లేదేంటి అని ఒక ప్రశ్న పడుతుంది. ఉన్నది ఉన్నట్టు తెలియటం లేదంటే నువ్వు ఉన్నదాన్ని ఇంకో దానిగా చూస్తున్నావు. రజ్జు సర్ప న్యాయం అంటాం దాన్ని. మసక చీకటిలో అప్పుడే ప్రొద్దు కుంకుతూ ఉన్నప్పుడు ఆ యొక్క మసక చీకటిలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ మధ్యలో ఒకటేదో కదులుతున్నట్టుగా నీకు అనిపిస్తుంది. అదే చూసి భయపడతావు, అదేదో పాము అనుకున్నావు. అలానే ఇంకో అతను వెళ్తుంటే అతను ఆపేశావు, ఏదో కదులుతుంది అక్కడ పాము ఉంది జాగ్రత్త అని. అతను చూశాడు, అతనికి ఒక గుడ్డ పేలికలా కనపడింది. ఇంకొక అతను వచ్చాడు, అతను కూడా ఆపాడు. అతను ఏమైనా పాము అంటున్నాడు, నేనేం గుడ్డ పేలిక అంటున్నావు, నీ ఉద్దేశం ఏంటనంటే అతనికి ఒక నేటి చారలా కనపడుతుంది అన్నాడు. అసలు ఉన్నదేంటి అక్కడ? త్రాడు. అసలు త్రాడుని త్రాడుగా ఎవరు చూడలా. ఉన్న వస్తువును ఉన్నట్టు చూసి తెలుస్తుంది. ఈ ప్రపంచం ప్రపంచంగా చూస్తే నీకు పరమేశ్వరుడు కనపడతాడు. ప్రపంచం ప్రపంచంగా చూడలా నువ్వు ఏం చూస్తున్నావు? పరమేశ్వరుడు చూడక అన్య విషయాలు చూస్తున్నావు మొత్తం. ఇది అధ్యాస అంటారు దీన్ని. అధ్యాస అంటే ఇదే. మనం కోరుకునే మోక్షం అసలు ఎక్కడుంది? ఏ బంధమైతున్నావో అది పెనవేసుకొని ఉన్నావు. దేనివల్ల? అజ్ఞానం వల్ల. బంధం నుంచి ఎప్పుడు విడిపడిపోతావో అప్పుడే నీకు మోక్షం వచ్చినట్టు. ఇది కోరుకునేవాడే ముముక్షు. ఒక్కసారి నీ జ్ఞానం కలిగితే చాలు, స్పష్టంగా అర్థమవుతుంది. లేని దాన్నైతే పొందాలి, ఉన్నదాన్ని తెలుసుకోవాలి. జ్ఞాతం ఇచ్ఛ అంటారు దీన్ని సంస్కృతంలో. ఆ కోరిక ఉండాలి నీకు. జ్ఞాతం ఇచ్ఛ, నేనెవరినో తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడే నీకు అర్థమవుతుంది, లేకపోతే దాని అర్థం కాదు. అందువల్ల వేదాంత వాక్యాలను విచారం చేయాలి. వేదాంత విచారణ చేసినప్పుడు నీకు అర్థమవుతుంది. ఏదో మనం అనేక రకాల విచారణ చేస్తున్నాం, ఇదేంటంటే ఇది జరిగిందని మనకు పనికిరాని విషయాలు అనేక రకం విచారణ చేస్తున్నాం. అసలు తెలుసుకోవాల్సింది ఏంటి, విచారించాల్సింది వేదాంతాన్ని. అంటే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ ఎన్ని ఉన్నాయి, ఒక్కోటి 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 మనం చదువుకుంటా దాన్ని గురుముఖత దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప మనకు తెలిసి తెలియక ఆ పుస్తకాలు ఉన్నాయి లేని చదువుకుంటే మనకు అర్థం కాదు. దానివల్ల ఏం తెలుస్తుంది? బ్రహ్మ లక్షణం తెలుస్తుంది, అద్వితీయమని తెలుస్తుంది నీకు.
మరి అద్వితీయం అంటారు కనుక దాన్ని ఎలా విచారించాలండి అంటారేమంటే, ఉన్నది ఒకటే అంటున్నారు కదా, ఒకదాన్ని ఎట్లా విచారిస్తారు? సృష్టి స్థితి లయ బ్రహ్మ లక్షణం. అది జరుగుతూ మనకు కనిపిస్తున్నాం. సృష్టి జరుగుతుంది, తర్వాత స్థితి జరుగుతుంది, తర్వాత లయం జరుగుతుంది. అంటే పుడుతున్నావు, జీవిస్తున్నావు, పెరిగి జీవిస్తున్నావు, చివరికి శ్మశానంలో లయం అయిపోతున్నావు. ఇదంతా కూడా ఏంటి? బ్రహ్మ లక్షణం. అంటే నిమిత్త ఉపాదాన కారణం అంటాం మన సంస్కృతంలో. ఒక కుండను తీసుకుంటే మనకు అర్థమవుతుంది స్పష్టంగా. ఒక కుండ చాలు. ఉపాదానం మట్టి, నిమిత్తం కుమ్మరి, సారె, కర్ర, ఏమైనా ఇవన్నీ నిమిత్త వస్తువులే. దాంతో తయారైపోతుంది కుండ. మరి పరమేశ్వరుడికి రెండు రకాలు ఉన్నాడా? సాలెపురుగు ఎన్నోసార్లు చెప్పుకున్నాం మనం. సాలెపురుగు తన సెలవుతో తానే గుడ్డు కట్టుకుంటుంది, రెండో వస్తువు లేదని. అలానే పరమేశ్వరుడు తనంతట తానే ఉద్భవించాడు తప్ప ఇంకోటి కాదు. అదే బ్రహ్మం అంటున్నాం మనం. అందువల్ల చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. అక్కడ ఉన్నది ఇందాక మనం అనుకుంటున్నాం, చెప్పుకుంటున్నాం పాము. పాము లేదు, అక్కడ ఉన్నది తాడు. ఆ తాడు పాము ఎవరు వచ్చింది? నువ్వు సృష్టించున్నావు అది. దీన్నే తటస్థ లక్షణం అంటారు. సృష్టికి ఏది కారణమో అది బ్రహ్మం. మూల కారణం బ్రహ్మం. మరి దాన్ని ఎట్ట తెలుసుకోవాలండి అంటారు. దాన్ని శాఖచంద్ర న్యాయం అంటారు సంస్కృతంలో. అదే అంటే ఏంటండి? చంద్రుడు ఎక్కడో పైన ఉంటాడు. అంటే ఎప్పుడు చంద్రుడు పూర్ణచంద్రుడు చక్కగా కనపడతాడు, చవితి చంద్రుడు కనపడ్డు, నూలు బోగ్గా ఉంటాడు, ఒక నూలు బోగ్గా కనిపిస్తూ ఉంటారు. మరి దాన్ని ఎట్ట తెలుసుకోవాలి? ఆ చెట్టును ఒకటి చూపించి, దాని కొమ్మను చూపించి, దాని రెమ్మను చూపించి, దాని ఆకును చూపించి ఎలా అయితే నీకు చూపిస్తున్నారో అలా దాన్ని గురువు కూడా నీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు దాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి, ఎవరన్నా నువ్వు ఎక్కడ ఏదైనా ఊరు వెళ్ళావు, ఫలానా ఊరు వెళ్ళినప్పుడు ఒక అతను ఇల్లు కావాలని అడుగుతున్నావు, ఆ ఇల్లు తెలియదు నీకు. అతను అడిగాడు, చూడండి ఆ చివర ఆ కాకి ఏదైతే వాలి ఉందో ఆ ఇల్లు అన్నాడు. కాకి వాళ్ళని ఇల్లు అన్నాడు. మరి నువ్వు పోయిందాక కాకి ఉంటుందా? ఆ కాకి ఇంకొక ఇంటికి వెళ్తుంది. కానీ నువ్వు చూసిందేంటి? ఆ ఇంటిని. కాకి పోయినా పర్వాలా, ఆ ఇల్లు నువ్వు గుర్తుపెట్టుకున్నావు.
అప్పుడే నీకు ప్రశ్న, అసలు నేనెవరిని? ఇంత లెక్క మనం ఇన్ని రకాలు అడుగుతున్నామంటే అసలు నేనెవరిని? ఈ ప్రశ్న పడుతుంది. నీ భాషలో ఏంటి? నేను దేహాన్ని అంటావు. అందువల్ల ఏంది? ఇది నా ఇల్లు అంటావు. ఇవి కదలటానికి ఎవరికి ఆధారం? అసలు ఎవరొకరు ఉండాలి ఆధారం. ఎవరు ఆధారం? ఏ చైతన్యం ఉందో అది ఆధారం. అందువల్ల స్పష్టంగా మనం విచారణ చేస్తూ విచారణ చేస్తూ ఒక్కొక్క విషయాన్ని మనం తెలుసుకుంటూ పోతే నీవే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.